Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మాఘ పౌర్ణమి సందర్భంగా నెల్లూరు జిల్లా బోగోలు మండలం బిలకూట క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఆదివారం రాత్రి పున్నమి గరుడ సేవ జరిగింది. ఈ గరుడ సేవ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ఈపూరి సత్యనారాయణాచార్యులు వేదమంత్రాలతో ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం స్వామివారిని ఆలయ ప్రాకారంలో 5 ప్రదక్షిణలు చేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ, గరుడ సేవ ఉభయకర్తలు కావలి మండలం బుడంగుంట గ్రామానికి చెందిన రేమాల వెంకట్రామిరెడ్డి, వారి ధర్మపత్ని లలితమ్మ, అరమాల శ్రీధర్ రెడ్డి, వారి ధర్మపత్ని రాజ్యలక్ష్మి, కుమారుడు కౌశిక్ రెడ్డి, కుమార్తె ముక్తశ్రీలను శాలువ పూలమాలలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీనివాసాచార్యులు, నరసింహాచార్యులు, కళ్యాణ్ స్వామి, కేశవస్వామి, ప్రసన్నస్వామి, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
నేను పంపిస్తా ఉండు. గోవిందా. గోవిందా గోవిందా.
వెంకటేశాయ. ఈరోజు మన పున్నమి గరుడ సేవలలో మాఘ పౌర్ణమి గరుడ సేవ చాలా అత్యంత వైభవంగా ఎక్కువ మంది భక్తుల నడుమ జరిగింది. చాలా బాగా ఉభయకర్తలు జరిపించారు. మన కార్యనిర్వహణాధికారి ఈ విషయం మీద మాట్లాడతారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ మాఘ పౌర్ణమిని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దయ వలన మనం నిర్విఘ్నంగా జరుపుకున్నాము. ఆ చంద్రుడి చన్నుల వెన్నెల్లో ఈరోజు మనందరం ఈ మాఘ పౌర్ణమిని పున్నమి గరుడ సేవని చేసుకోగలిగాము.
మనం ఎంతో అభిమానించే మన వెంకటేశ్వర స్వామి వారి తిరుమలలో జరిగే గరుడ సేవకి ప్రతి ఒక్కరూ వెళ్ళలేము. మనం మన సింహపురిలోనే ఇంకొక తిరుమలగా భాషిస్తున్నటువంటి ఈ కొండపెట్టుకున్న ప్రసన్న వెంకటేశ్వర స్వామికి గరుడ సేవ చూసుకొని మన తిరుమలలో లాగానే మనం భావించవచ్చు. ఎందుకంటే మన ప్రసన్న వెంకటేశ్వర స్వామికి తిరుమల వెంకటేశ్వర స్వామికి ఏం భేదం లేదు, వాళ్ళిద్దరూ ఒకటే. ఆయన యొక్క అంశారూపమే ఇక్కడ కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా మనకి కావలికి దగ్గరలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో దగ్గరగా ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క గరుడ సేవలో పాల్గొని మనందరం కూడా ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్నాం. ముఖ్యంగా మాఘం అంటే పాపాలను తొలగించే మాసం కాబట్టి ఇట్లాంటి పాపాలను తొలగించే ఈ మాఘమాసంలో మాఘ పౌర్ణమిలో పున్నమి గరుడ సేవలో పాల్గొనడం మనందరం అదృష్టం. ముఖ్యంగా ఈ గరుడ సేవను తిలకించడం వల్ల, ప్రత్యక్షంగా ఇక్కడ ఈ సేవ చేసుకోవడం వల్ల ఎన్నో దోషాలు వెళ్ళిపోతాయి మనకి. ముఖ్యంగా సర్పదోషాలు అట్లాంటివన్నీ కూడా తొలుగుతాయి. ఎందుకంటే సర్పాలకు అధిపతి గరుడు కాబట్టి స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి వాహనం అంటే ఈ గరుత్మంతుడి యొక్క వాహనాన్ని మనం చూడటం, ఈ సేవలో పాల్గొనడం వల్ల మనం చాలా పుణ్యం చేసుకున్నాం. ఇట్లాంటి అవకాశాన్ని మనకి స్వామివారు కల్పించారు. మనకి ముందు ముందు ఇంకా దీన్ని ఘనంగా చేస్తాము స్వామివారి దయ వలన. ముఖ్యంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని చెప్పి త్వరగా ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు 8:30కు మొదలు పెట్టాము. ముందు ముందు దాన్ని 7:30కు కూడా మొదలు పెడతాము. అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా త్వరగా వచ్చి స్వామివారిని సేవించి ఇళ్ళకి త్వరగా వెళ్ళగలుగుతారు. ముఖ్యంగా ఈ గరుడ సేవలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మీరు కూడా కావాలనుకుంటే ప్రతి నెల పౌర్ణమికి జరుగుతూ ఉంది. మీరు ఇక్కడ ఒకసారి ఆఫీసులో కనుక్కొని మీరు సేవ చేయించుకోవచ్చు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉభయకర్తలుగా వ్యవహరించినటువంటి శ్రీధర్రెడ్డి, రాజలక్ష్మి గారి దంపతులకు స్వామివారి తరపున స్వామివారి యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా ప్రతి పౌర్ణమి కూడా మీరందరూ హాజరయ్యి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని చెప్పి భావిస్తూ ఈ గరుడ పూర్ణిమని ముందు ముందు ఇంకా బాగా మనం ఘనంగా చేయాలని చెప్పి భావిస్తూ మీ అందరికీ ఒకసారి మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ విలకుడ క్షేత్రాధిపతి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహదా సిద్ధిరస్తు.